హంతకుడు ర్యాగింగ్ కల్చర్ని అరికడదాం. రచన పేలూరి మీనాక్షి. ఎవరో స్కూల్ పిల్ల రోడ్డుకు అడ్డంగా పరిగెడుతూ కారుకు అడ్డంగా వెళ్ళబోతుంటే పాపను కాపాడిపోయి బస్ కింద పడ్డాడంట ముసలాయన. 108లో తీసుకొచ్చారు. ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్లాం. రక్తం చాలా పోయింది, కానీ ప్రాణమైతే ఉంది సార్ అని కంగారు పడుతూ డాక్టర్ గారి క్యాబిన్లోకి వెళ్ళి చెప్పింది హెల్త్ కేర్ ఎమర్జెన్సీ హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సు సరళ. Is it అంటూ ఆమె వెనకాలే పరుగులాంటి నడకతో ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళాడు డాక్టర్ అర్జున్. పేషెంట్ తాలూకా ఎవరైనా ఉన్నారా అనగానే రూమ్ బయట బిక్కుబిక్కుమంటూ ఏడుస్తున్న ఒక ముసలావిడ్ని చూపించారు. ఆమె కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తన భర్తకి ఏం జరుగుతుందో తెలియని అయోమయం స్థితిలో ఉంది. అక్కడ వాళ్ళంతా ఆమెను ఓదారుస్తున్నారు. మీ ఆయనగారు కాపాడింది మా పాపనే అమ్మా అంటూ ఆ పాప తాలూకు జనం కూడా కొద్దిమంది పోగయ్యారు. ఆవిడ చుట్టూ ఓ గుంపు. ఇంతలో నర్సు వచ్చి సంతకాలు పెట్టించుకుంది ఆవిడతో. దానిలోని విషయాలు ఆ పెద్దావిడికి తెలియకపోయినా నర్సు చూపించిన ప్రతి చోట సంతకాలు పెడుతూ మధ్య మధ్యలో ఆమె కళ్ళల్లోంచి ఉబికి వస్తున్న కన్నీటిని తన పైట చెంగుతో తుడుచుకుంటూ ముక్కు చీదుతూ రెండు చేతులు జోడించి, ఎలాగైనా నా భర్తని కాపాడండి, నాకు ఆయన తప్ప ఎవరు లేరమ్మా అని ఆర్ద్రతతో ప్రార్థిస్తోంది ఆ వయసు మళ్ళిన గొంతు. అది చూసి అక్కడ వాళ్లకు కూడా కళ్ళు చెమర్చాయి. మా ప్రయత్నం మేం చేస్తున్నాము, మీరు పదే పదే అలా అడగకూడదు, వెళ్ళి కూర్చోండి అంటూ ఆమెను వారిస్తూ ఎమర్జెన్సీ రూంలోకి వెళ్ళిపోయింది ఆ నర్స్. ఇప్పుడు పిల్లలకి అసలు బొత్తిగా భయం లేకుండా పోయింది. రోడ్డు మీద ఒకటే పరుగులు, వెనక ముందు కూడా చూసుకోవట్లేదు మాయదారి పిల్లలు అంది ఆ గుంపులో ఒక ఆవిడ. ఆ మాటకి జత కలిసినట్టుగా ఆ పెద్దాయన చూశాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ఘోరం జరిగిపోను, సాయంత్రం స్కూల్ అయ్యాక జరిగిందంటమ్మా అని మరొక ఆవిడ. మావాడు ప్రతిరోజు సాయంత్రం స్కూల్ విడిచిపెట్టగానే ఆఫీస్ నుంచి వస్తూ పిల్లని తీసుకొస్తాడు ఇంటికి. అప్పటి వరకు పిల్ల ఆ స్కూల్ గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటుంది. గేటు కూడా ఎప్పుడూ వేసే ఉంటుంది, వాచ్మెన్ కూడా ఉంటాడు. మరి ఈ పిల్ల ఆ వాచ్మెన్ కళ్ళు కప్పి బయటికి బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంటానికి ఎలా వెళ్ళిందో, గాత్యారం కాపోతేను అంటూ వాళ్ళతో చెప్తున్నాడు పిల్ల తాత. వాచ్మెన్ వచ్చేలోపు వచ్చేయాలని కంగారుగా పరిగెత్తుంటుంది. ఆ కంగారులో రోడ్డు మీద వచ్చే బస్సు గమనించుకోలేదు. పైగా పెద్ద రోడ్డు కదా, వచ్చేపోయే బస్సులతో చాలా రద్దీగా ఉంటుంది. అందులోకి స్కూల్ విడిచిపెట్టే టైం, అన్నీ కలిసొచ్చాయి అన్నాడో కుర్రాడు. ఆ టైంలోనే దేవుడు పంపినట్లు ఈ పెద్ద ఆయన వస్తున్నాడు కాబట్టి సరిపోయింది. చూసి గబాలన పరిగెత్తుకుని వెళ్ళి పిల్లని బస్సు కింద పడకుండా పక్కకి లాగేశాడు. అతను తప్పుకునే లోపే ఈ ఘోరం జరిగిపోయింది అంది పిల్ల నానమ్మ. ఇలా ఎవరికి తోచినట్లు వాళ్ళు ఒకరికొకరు వాళ్ళకి తెలిసిన విషయాలు కొన్ని, తెలియనివి కొన్ని చెప్పుకుంటున్నారు. అన్నీ మౌనంగా వింటూ బాధపడుతోంది ఆ పెద్దావిడ. బాధపడకండమ్మా, మీ వారికి ఏం కాదు, మీలాంటి మంచి వాళ్ళని ఆ దేవుడు ఎప్పుడూ కాపాడతాడు అంటూ ఆ పాప తల్లి ఆ పెద్దావిడ భుజం చుట్టూ తన చేతులు వేసి ఓదార్చుతూ కూర్చోబెట్టింది. గుంపులో నుంచి ఓ కుర్రాడు బయటికెళ్ళి అక్కడున్న వాళ్ళందరికీ ఓ రస్కుల ప్యాకెట్టు, ఓ సాల్ట్ బిస్కెట్ ప్యాకెట్తో పాటు ఒక పెద్ద ఫ్లాస్క్లో వేడివేడి టీ పోయించుకు తెచ్చాడు.
వాళ్ళ గుంపులో అందరికీ రస్కులు బిస్కెట్లతో పాటు టీ కప్పులో పోసిస్తున్నాడు. ఆ పెద్దావిడ వద్దంటున్నా బలవంతంగా 2 రస్కులు 2 బిస్కెట్లతో పాటు టీ పోసిన ఒక కప్పు చేతిలో పెట్టాడు. ఎమర్జెన్సీ రూంలోంచి బయటకు వచ్చిన నర్సు, AB negative blood అర్జెంటుగా కావాలి, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని అడిగింది. దానికి సమాధానంగా ఆ గుంపులోని మరో కుర్రాడు, మా పేటలో కుర్రాడున్నాడు మేడం, 10 నిమిషాల్లో తీసుకొస్తాను అని రయ్యిని వెళ్ళి సర్రమని ప్రత్యక్షమయ్యాడు. ముడతలు పడిన ముఖం, బాగా మాసిన తెల్ల జుట్టు, పెరిగిన గడ్డం, దుమ్ము ధూళి రక్తం అంటుకున్న షర్టుతో మంచం మీద అచేతనంగా పడి ఉన్న ఆ పెద్దాయన్ని చూడగానే జీవితం మీద విరక్తి కలిగి జీవిస్తున్నట్లుగా కనిపించాడు. ఆ ముఖం చూడగానే ఎప్పుడో ఎక్కడో పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించాడు అర్జున్కి. మరొక్కసారి అతని ముఖంలో ముఖం పెట్టి పరికించి చూశాడు. అతను పదే పదే, పండు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళావురా, నేను వచ్చేస్తున్నానురా అని కలవట్లు పడుతున్నాడు. ఎస్, అతనే, డౌట్ లేదు, ప్రవీణ్ తండ్రి. ఆ తలంపు రాగానే మనసులోకి తన కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. కళ్ళల్లోకి కన్నీరు జలజల తన గుండెల మీద జలపాతాల్లా పడుతున్నాయి. గతం తాలూకు గాయం ఇంకా మానలేదు అని చెప్పడానికి ప్రత్యక్ష సాక్షుల్లా ఎవరో తనను ఒక లోయలోకి తోసేసినట్లు ఒకటే దిగాలు పడింది మనసు. తన గుండెని ఎవరో మెలిపెడుతున్న ఒకటే బాధ ఆవహించింది తన్ని భూతంలా. జరిగిపోయిన గతం తాలూకు గాయం మరల రేగినట్టు తన మనసు ఏదో తెలియని బాధతో మూలుగుతోంది. 20 సంవత్సరాల క్రితం తన జీవితంలో జరిగిన చేదు సంఘటన తాలూకా నిప్పుల సెగ ఇంకా ఆరలేదు అన్నట్టు పదే పదే గుర్తు చేస్తుంది. ఎస్, ఇతను ఎవరో కాదు, తన వల్ల అన్యాయంగా చనిపోయిన ఓ అమాయకుడు ప్రవీణ్ అలియాస్ పండు తండ్రి. డాక్టర్, బ్లడ్ ఎక్కించాం, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, డబ్బులు చూసుకోమని వాళ్ళకి చెప్పాను సార్. వాళ్ళు కొంచెం అమౌంట్ కట్టారు, మిగతా అమౌంట్ తేవడానికి వెళ్ళారంట, ఇంకా రాలేదు, టైం చూస్తే 10 దాటింది, ఆపరేషన్ రేపు ఉదయం చేస్తామని చెప్పమంటారా అని అడుగుతున్న నర్స్కి, నో నో, నేను ఇప్పుడే ఆపరేషన్ పూర్తి చేసి ఇంటికి వెళ్తాను, ఎంత రాత్రైనా పర్వాలేదు, he is in critical condition, ఆపరేషన్కి అయ్యే ఖర్చు నా శాలరీ నుంచి డెబిట్ చేయమని చెప్పు రిసెప్షన్లో, పేషెంట్ని రెడీ చేసి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకురండి అంటూ ఆపరేషన్ చేయడానికి సిద్ధమయ్యి ఆపరేషన్ థియేటర్కి వెళ్తుండగా అతని పాదాలపైన చల్లగా మెత్తగా ఏదో తగిలినట్లయి ఒక్కసారి తూలిపోబోయి తమాయించుకున్నాడు. పేషెంట్ తాలూకా పెద్దావిడ కాళ్ళు పట్టుకుని, బాబూ మేం పేదోళ్ళం, మాకెవ్వరూ లేరు, ఆయన ఎలాగైనా బతికించండి, మీరు కాపాడేది ఆయన ప్రాణం మాత్రమే కాదు, ఆయనతో ముడిపడిన నా ప్రాణాలని కూడా, నా దగ్గర డబ్బులేమీ లేవు, ఇదిగో ఇవి తీసుకోండి అంటూ తన చేతిలోని మంగళసూత్రాలు, చెవి కమ్మలు డాక్టర్ చేతిలో పెట్టి భోర్నేడ్చింది.
ఉన్న ఒక్కగానొక్క కొడుకుని చదివించాలని ఎంతో తపన పడి ఆస్తంతా అమ్మి డాక్టర్ కోర్సులో జాయిన్ చేశాం. కానీ మా తలరాత, వాడు జాయిన్ 10 రోజులకే పాడు జ్వరం వచ్చి బిడ్డను మింగేసిందయ్యా. అప్పటినుంచి ఆయన పిచ్చోడయ్యాడు. తెలిసినోళ్ళ దగ్గర కాస్తో కూస్తో అప్పు చేసి ఇదిగో ఇలా ఆయన జబ్బుని ఈ సిటీలో ఉన్న హాస్పిటల్కి తిరిగి బాగు చేయించాం. మనిషి ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుని బాగున్నాడు అనుకునే లోపే ఈ దెబ్బ తగిలించుకున్నాడు అని వాపోయింది. మీ బిడ్డని మింగేసింది జ్వరం కాదమ్మా, నేనే. ఆ రాక్షసుణ్ణి, ఆ హంతకుణ్ణి నేనే. ర్యాగింగ్ పేరుతో నేనే అతని ప్రాణాల్ని పొట్టన పెట్టున్న దుర్మార్గుణ్ణి అని గట్టిగా అరిచి చెప్పాలని అనిపించింది. కానీ చెప్పే ధైర్యం లేక నోరు పెగలటం లేదు. నిశ్శబ్దం ఆవహించింది. ఆవిడ ఇచ్చిన వాటిని ఆవిడ చేతిలోనే పెట్టి, మరేం పర్వాలేదమ్మా, డబ్బుల గురించి ఆలోచించొద్దు, ఆయన్ని బ్రతికించడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను అని చెప్పి, చేసిన పాపం దులుపుకుంటే పోయేది కాదు, కాకపోతే పశ్చాత్తాపడితే కొంత బాధ నివృత్తమవుతుంది అనుకుని గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి లోపలికి అడుగుపెట్టాడు. నిజంగా పండు బ్రతుకుంటే తన్ను కూడా ఒక పెద్ద డాక్టర్ అయి ఉండేవాడు. ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. ఇలా రోడ్డున పడాల్సిన దుస్థితి ఉండేది కాదు. మనసులో రేగిన అలజడి 20 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటనని కళ్ల ముందుకు తీసుకొచ్చింది. ఇంటర్ పాస్ అయ్యి నీట్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ సంపాదించి గొప్ప పేరున్న కాలేజీలో ఫ్రీ సీట్ సంపాదించాడు అర్జున్. ఎంతో సరదాగా సాగుతున్న తన కాలేజ్ లైఫ్లో అనుకోని ఓ దుర్ఘటన తనని అతలాకుతలం చేసి తనని బతుకుండగానే కాల్చుకు తింటోంది. ఒకసారి ఏమైందంటే, తన తర్వాత బ్యాచ్ వాళ్ళు కాలేజీలోకి ఎంటర్ అయ్యాక వాళ్ళందరికీ welcome చెప్పడానికి ఫ్రెషర్స్ పార్టీ అరేంజ్ చేయాల్సిందిగా సీనియర్స్ చెప్పడంతో ఆ బాధ్యత అంతా అర్జున్ బ్యాచ్ వాళ్ళ మీద పడింది. ఫ్రెషర్స్ పార్టీ ఇంకో 15 రోజుల్లో ఉందనంగా చిన్నపాటి ర్యాగింగ్ సందడి సీనియర్స్కి జూనియర్స్కి మధ్య మొదలైంది. ప్రతిరోజు సాయంత్రం క్లాసులు అయ్యాక జూనియర్స్ని పిలిచి పేర్లు అడగడం, హాబీస్ అడగడం, సరదాగా పాటలకి డ్యాన్సులు వేయమంటాం, అందరూ కలిసి హాయిగా నవ్వుకోవడం ఇదే పరిపాటయింది వాళ్ళకి. గర్ల్స్ని గర్ల్స్, బాయ్స్ని బాయ్స్ రిసీవ్ చేసుకునేవాళ్ళు. అంతవరకు ఏ ఇబ్బంది రాలేదు. కానీ అర్జున్ బ్యాచ్లో కొంతమంది దురుసు స్వభావం ఉన్నవాళ్ళు ఉండేవారు. వాళ్ళు చెప్పినట్లు చేయకపోతే జూనియర్స్ని టీజ్ చేసేవాళ్ళు. సున్నిత మనస్కుడైన అర్జున్కి ఇష్టం లేకపోయినా స్నేహితుల కోసం వాళ్లతో కలిసి కూర్చునేవాడు. ఓ రోజు రాత్రి 7 గంటలకు అర్జున్ బ్యాచ్లోనే ఓ కుర్రాడు ఓ జూనియర్ని పిలిచి, ఏరా నిన్న మీ బ్యాచ్లో కొంతమందిని పిలిచాం, మరి మిగతా గ్రూప్ వాళ్ళు రావాలి కదా, గుర్తుందా అని అడిగాడు. వాడు దానికి సమాధానంగా, గుర్తుంది సార్, నిన్న 1 to 50 మెంబర్స్లో ఉన్న అబ్బాయిలు వచ్చారు, ఈరోజు 51 to 100 వరకు ఉన్న అబ్బాయిలు రావాలి సార్, వస్తాను సార్ అని వెళ్తుండగా, అరే ఈరోజు మాకు స్వీట్స్తో పాటు హాట్ కూడా కావాలని చెప్పి పకపక నవ్వుతూ ఆర్డర్ వేశాడు. అలాగే సార్ అంటూ వినయంగా వెళ్ళిపోయాడు ఆ జూనియర్. సాయంత్రం 6 గంటలకి సీనియర్ చెప్పిన చోటికి జూనియర్స్ అంతా వచ్చి కూర్చున్నారు. అంతా వచ్చారా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా జూనియర్స్లో ఒకడు లేచి, అందరం వచ్చాం సార్, కానీ 73వ నెంబర్ అబ్బాయి నీరసంగా ఉంది, పడుకుంటాను రానన్నాడు అని చెప్పేసరికి అర్జున్ బ్యాచ్లో ఒకడు కాస్త బెదిరింపు ధోరణిలో, ఏంట్రా మమ్మల్ని ఎదిరిస్తున్నాడా, ఏం మాయరోగం వచ్చిందంట వాడికి, నేను రమ్మన్నానని చెప్పు, 5 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని చెప్పాడు. రయ్యిన వెళ్ళి సర్రున ఆ కుర్రాడితో ప్రత్యక్షమయ్యాడా జూనియర్. నీ పేరేంట్రా, నీదే ఊరు, వచ్చి 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే బద్ధకం వచ్చిందా నీకు, రానన్నానని చెప్పమన్నావంట అన్నాడు సీనియర్లో ఒకడు. మరొకడు, అప్పుడే అంత ధైర్యం వచ్చేసిందా అన్నాడు. దానికి ఆ జూనియర్ సమాధానంగా, మాది ఆత్రేయపురం సార్, నా పేరు ప్రవీణ్ అని గజగజా వణుకుతూ చెప్పాడు. నీ ముద్దు పేరేంట్రా అని అడిగారు మరొకడు. పండు సార్ అన్నాడు తలంచుకుని. ఏం పండురా, జాంపండా బత్తాయి పండా హిహిహి అంటూ వెటకారంగా మిగతా వాళ్ళంతా నవ్వారు. ఒంట్లో బాగలేదండి, అందుకే పడుకున్నాను అంటూ కంట్లోంచి వస్తున్న కన్నీరు తుడుచుకుంటూ చెప్పాడు. ఏంట్రా మేమేమైనా కొట్టామా, ఎందుకు ఏడుస్తున్నావు, మాకు ఈత రాదురా అన్నాడు ఒకడు. కాళ్ళు చేతులు బాగా లాగుతున్నాయండి, ఒళ్ళంతా ఒకటే నొప్పులు, బాగా నీరసంగా ఉంది అని చెప్తున్నా ప్రవీణ్ మాటను ఎవరూ పట్టించుకోలేదు సరికదా వాడి మీద తలా ఒకరు జోకులు వేస్తూనే ఉన్నారు. మరో కుర్రాడు, అరే బొజ్జ బాగా పెంచాడురా వీడు, అది కరగాలంటే కాస్త పరిగెత్తించాల్సిందే అని పకపకా నవ్వుతూ విర్రవీగాడు మరొకడు. అరే అర్జున్, వీడికి ఏదైనా పనిష్మెంట్ చెప్పరా అని నవ్వుతూ అర్జున్ పక్కనే ఉన్న కుర్రాడు అర్జున్ వైపు చూసి కన్నుగీటాడు. బాలేదు అంటున్నాడు కదరా, వదిలేద్దాన్రా అన్న తన మాట ఎవ్వరూ వినిపించుకోలేదు. సరికదా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అంటూ మిగతా వాళ్ళు పట్టుబట్టారు. దాంతో చేసేది లేక అర్జున్, ఒరే కాసేపు ఈ బిల్డింగ్ చుట్టూ ఒకసారి పరిగెత్తరా చాలు అనగానే దానికి వత్తాసు పలుకుతూ మిగతా వాళ్ళు ఒకసారి కాదు 10 సార్లు 10 సార్లు అని గట్టిగా అరిచారు. అప్పటికే జ్వరంతో బాధపడుతున్న ఆ కుర్రాడు మంచులో ఆ చలికి వణుకుతూ వాళ్ళు కూర్చున్న బిల్డింగ్ చుట్టూ మెల్లిగా పరిగెడుతూ పరిగెడుతూ రెండో రౌండ్కే బిగుసుకుపోయి అక్కడే కుప్పకూలిపోయాడు. ఆ విషయం హాస్టల్ అంతా దావానలలా పాకింది. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లి లాభం లేకపోయింది. గంపెడాశలతో కాలేజీలోకి అడుగుపెట్టిన ఆ పిల్లాడి జీవితం మొగ్గలోనే నేల కొరిగిపోయింది. మూర్ఖపు ర్యాగింగ్ వలన అని అందరికీ తెలిసినా ఎవ్వరూ నోరు మెదపలేదు. సమస్య పెద్దది కాకుండా కొన్ని రోజుల్లోనే సమసిపోయింది. ఆ పిల్లాడు డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్నట్లు అక్కడ డాక్టర్ కన్ఫర్మ్ చేయటం, ఇంకా సీనియర్లో కొంతమంది కుర్రాళ్ళు పలుకుబడి అధికారం ఉన్న కుటుంబానికి చెందిన వాళ్ళు కారణంగా కేసు వాళ్ళ మీదకి రాకుండా పూర్తిగా డెంగ్యూ పైకి నెట్టేశారు. కానీ పండు తల్లిదండ్రులు వాళ్ళ నోటా వీళ్ళ నోటా నిజం తెలుసుకున్నా పోరాడే శక్తి ధైర్యం లేక జీవచ్ఛవాలయ్యారు. తండ్రికైతే పూర్తిగా మతిస్థిమితం పోయి పిచ్చోడిలా రోడ్డు మీద పండు పండు అంటూ తిరిగేవాడు. ఆ సంఘటన అందరి మనసుల్ని కలిచివేసింది. పండు ఒంట్లో బాగోలేదు అని చెప్పినప్పుడు తన ఫ్రెండ్స్ అందరినీ ఎలాగలో ఒప్పించి హాస్పిటల్కి తీసుకెళ్తే ఈ ఘోరం జరుగుండేది కాదు అనుకుంటూ అర్జున్ బాధపడని రోజు లేదు. ఒక మనిషి అంటే ఒక కుటుంబం. ఇప్పుడు జరిగిన అన్యాయం ఒక కుర్రాడికి మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబానికి కూడా, ఇంకా సమాజానికి కూడా. కుటుంబం మంచి వ్యక్తిని కోల్పోయింది, సమాజం ఒక మంచి డాక్టర్ని కోల్పోయింది. అప్పటి వరకు అర్జున్ తన వలన జరిగిన తప్పుకి తను బాధ్యత వహిస్తూ పండుకు జరిగిన అన్యాయం ఇంకా జీవితంలో ఏ కుర్రాడికి జరగకూడదని గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు.
దానిలోని భాగంగానే ప్రతిరోజు ప్రతి కాలేజీలో జరిగే ఫ్రెషర్ పార్టీకి తప్పనిసరిగా హాజరై పిల్లల్లో ర్యాగింగ్ వలన జరిగే అనర్థాల గురించి అవగాహన కల్పిస్తూ ఉండడం, న్యూస్ పేపర్లో ర్యాగింగ్ పైన ఆర్టికల్స్, కథలు రాయడం ద్వారా ప్రజల్లో చైతన్యం తేవటం, తద్వారా జీవితం చాలా విలువైంది అని చెప్పటం, ఇవన్నీ చేస్తూ కాస్త ఊరట చెందేవాడు. చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంలాగా. ఓసారి తను చదివిన కాలేజీలోనే సెమినార్ ఇవ్వాల్సి వచ్చింది పర్సనాలిటీ డెవలప్మెంట్పై. పర్సనాలిటీ అంటూ వివరిస్తూ ఒకానొక సమయంలో సీనియర్స్ కాలేజీలో జాయిన్ అయిన జూనియర్స్ని పరిచయం చేసుకుని కాలేజీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ వాళ్ళకి చక్కని సలహాలు ఇస్తూ ఎలా చదువుకోవాలో చెప్పడమే కాకుండా వాళ్ళకి హోమ్ సిక్నెస్ని కూడా పోగొట్టేవారు. వాళ్ళ చదువు పూర్తయ్యేసరికి జూనియర్స్కి సీనియర్స్కి మధ్యన ఎంతో విడదీయరాని సంబంధం ఏర్పడేది. వాళ్ళు జాయిన్ అయిన కోర్సుని చదివేలాగా ప్రోత్సహించడమే ఇంట్రడక్షన్ యొక్క ఉద్దేశం. కానీ రాను రాను అది తన స్వరూపం మార్చుకుని ర్యాగింగ్గా మారి భూతంలా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంది. ఈ కల్చర్ ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీల్లో, పీజీల్లో సీనియర్స్ జూనియర్స్కి మధ్య జరుగుతూ ఉండడం మనం చూస్తూ వింటూ ఉంటాం. కానీ రాను రాను ఆ సంస్కృతి కాస్త దారి తప్పింది. ప్రభుత్వం, కాలేజీ యాజమాన్యం వారు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఇంకా అక్కడ దాని కోరలు భూమిలో పాతుకునే ఉన్నాయి. అక్కడక్కడ గడిచిన రోజుల్లో ఎంతోమంది అమాయకులు ఈ ర్యాగింగ్ కోరలకి బలయ్యారో లెక్కలేదు. ఇప్పటికీ కూడా ఈ ర్యాగింగ్ చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉంది. దీన్ని అరికట్టాలంటే చట్టాలు చేస్తే సరిపోదు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ర్యాగింగ్ జరగడం కుండా చూడడంతో పాటు వాటి వల్ల వచ్చే అనర్థాల్ని స్టూడెంట్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. విద్యార్థుల్లో అవగాహన కల్పిస్తేనే కానీ ఇది సమూలంగా వేళ్లతో సహా పెకలించి వేయలేం. పర్సనాలిటీ అంటే మనం అద్భుతంగా ఎదుగుతూ మన చుట్టూ ఉండే ప్రజల్ని ఎదిగేలా చేయటమే అని చెప్పగానే సభంతా కరతాళ ధ్వనులతో మార్మోగింది. ఆ కరతాళ ధ్వనుల మధ్య ప్రవీణ్ బోసునవ్వుల ముఖం కనిపించింది. ప్రసన్నవదనంతో, చెమరించిన కళ్ళతో అలా చూస్తూ ఉండిపోయాడు అర్జున్.